Chirravuri Vantasalaకి స్వాగతం. ఈ వీడియోలో ఫ్రూట్ సలాడ్కి కస్టర్డ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని తయారీకి కావలసిన పదార్థాలు: పాలు 300 ml, పంచదార 150 grams, custard powder 2 tablespoons, food colour చిటికెడు. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే కనుక కుంకుమ పువ్వు కూడా ఉపయోగించుకోవచ్చు. తయారు చేయ విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకుని దానిలో పాలు పోసుకొని మరగపెట్టుకోవాలి. ఇవి మరిగేలోపు కస్టర్డ్ పౌడర్ని కలిపేసుకుందాం. ఒక కప్పులో కస్టర్డ్ పౌడర్ని వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ నీళ్లు కలపడం ఇష్టం లేకపోతే కనుక పాలతో కూడా కలుపుకోవచ్చు. చూడండి, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీనిలో ఫుడ్ కలర్ వేసుకుని మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. దీంట్లో ఫుడ్ కలర్ ఎందుకు తీసుకుంటున్నానంటే కస్టర్డ్లో fruits ని మనం యాడ్ చేసుకున్నప్పుడు అది మంచి కలర్ఫుల్గా కనపడడం కోసమని ఫుడ్ కలర్ని వాడుతున్నాను. ఒకవేళ మీకు కావాలంటే కుంకుమ పువ్వుని కూడా ఉపయోగించుకోవచ్చు. చూడండి, పాలు కాగిపోయాయి కదా. దీనిలో మనం కస్టర్డ్ పౌడర్ని కలిపేసి పెట్టుకున్నాం కదా, దీన్ని పాలల్లో పోస్తూ ఈ విధంగా తిప్పుకోవాలి. లేకపోతే కనుక గడ్డ కట్టేస్తుంది. అందుకని కొద్ది కొద్దిగా పోసుకుంటూ తిప్పుకోవాలి. ఒక్కోసారి తెలియకుండానే ఎక్కువ పౌడర్ కలిపేస్తాం కదా, అందుకని చెప్పి కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనకు కావలసిన చిక్కదనం వస్తే కనుక ఇక కస్టర్డ్ పౌడర్ని పోయడం ఆపేసేయాలి. ఈ విధంగా చిక్కబడితే చాలు. ఇప్పుడు దీనిలో పంచదారని కూడా యాడ్ చేసేసుకుందాం. ఒకవేళ మీకు బాగా తీయగా కావాలంటే ఇంకా కొద్దిగా పంచదారని యాడ్ చేసుకోవచ్చు. సమానంగా కావాలి అనుకుంటే ఈ విధమైన కొలతతో ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంకా తక్కువగా కావాలంటే కాస్త తగ్గించుకుని మీ అభిరుచికి తగ్గట్టుగా తీపిని సరిచేసుకోండి. కస్టర్డ్ పౌడరు వేసినప్పటి నుంచి పాలని తిప్పుతూనే ఉండాలి. లేకపోతే కనుక ఉండలు కట్టేసేసి అడుగు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎక్కడా ఉండలు కూడా లేకుండా. ఇలా కదుపుకుంటూ సుమారు ఒక 6 నుండి 9 నిమిషాలు ఉడికించుకోవాలి, స్లో ఫ్లేమ్లో పెట్టుకుని.
మంచి రంగు వచ్చేసింది కదా మన కస్టర్డ్. అంతేకాకుండా కావాల్సిన చిక్కదనంలో కూడా ఉంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. మీకు కస్టర్డ్ని చల్లదనంగా కాకుండా మామూలు రూమ్ టెంపరేచర్లో తినాలి అనుకుంటే కనుక కస్టర్డ్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అదే చల్లగా కావాలి, చల్లదనం కావాలి అనుకునే వాళ్ళైతే కనుక కస్టర్డ్ పూర్తిగా చల్లారిపోయాక ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు fruits యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ఫ్రూట్ పీసెస్ని యాడ్ చేసుకోకూడదు. అంటే కస్టర్డ్ రుచి మొత్తం పాడైపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే fruits యాడ్ చేయాలి. చూడండి, కస్టర్డ్ చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మీరు ఏవైతే పళ్ళు ఇష్టపడతారో వాటి ముక్కలన్నీ వేసుకోవచ్చు. అంతేకాకుండా డ్రై fruits కూడా కలుపుకోవచ్చు. నేను దీంట్లోకి అరటిపండు ముక్కలు, దానిమ్మ గింజలు, apple ముక్కలు, ద్రాక్ష కలుపుతున్నాను. అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుని బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మీకు ఈ కస్టర్డు ఇంకా చల్లగా కావాలి అంటే కనుక ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఇంకా చల్లగా ఉంటుంది. అవసరం లేదనుకున్న వాళ్ళు ఇలా డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. చూడండి, మన ఫ్రూట్ కస్టర్డ్ తయారైపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారుగా, ఎంతో రుచిగా ఉండే, అంతేకాకుండా అందరూ చాలా ఇష్టపడి తినే ఫ్రూట్ కస్టర్డ్ తయారైపోయింది. దీన్ని ఫంక్షన్స్లోనూ కానీ పార్టీల్లో కానీ ఒకవేళ పిల్లలకి ఏదైనా వెరైటీగా చేయాలి అని అనుకుంటే కనుక ఇలా ఫ్రూట్ కస్టర్డ్ చేసి ఇస్తే కనుక వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరో వంటకంతో మరో వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.